వైద్య సదుపాలయాలు దూరమయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు బిహెచ్సీలు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్ది భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష నాబార్డ్ మరియు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల మిషన్ ద్వారా నిధులు కేటాయించిన పనులు ముందుకు పోకపోవడం జగన్ అసమర్థ పాలన అవుతుంది ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి కరోనా సమయంలో కూడా బ్రీహెచ్ స్థాయిలో వైద్య సదుపాయాలు కొరతలో ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత ఆగిపోయిన బీహెచ్ల పనులు తక్షణమే పునః ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష ఒక నిమిషం ప్లీజ్ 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 వన్ మినిట్ వినాలి మీరు ఒక నిమిషం వినాలి దయచేసి వినాలి దయచేసి వినాలి ప్లీజ్ రేపు బీఎస్సీలో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకున్నారు రేపొద్దున మంచిగా మంత్రి గారు చెప్తున్నారు కదా దయచేసి ప్లీజ్ మంత్రి గారు చెప్పారు కమిషన్ మంత్రి గారు చెప్పారు రేపు డిఎస్సీలో మాట్లాడుతా ఉంటారు దీన్ని కూర్చోండి The house is again for 10 minutes.